మనోజ్ అయితే వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, నేను కెనడా వెళ్ళాలనుకుంటున్నాను నాన్న, అక్కడికి వెళ్ళి చాలా డబ్బులు సంపాదించాలి, నాకు ఇప్పుడు డబ్బు అవసరం ఉంది, కొంచెం డబ్బు సర్దుబాటు చేయండి అని అంటాడు మనోజ్. దాంతో అందరూ అదేంటి ఇప్పుడు అంత డబ్బు ఎక్కడుంది అని వాళ్ళ నాన్న అంటాడు మనోజ్ తోటి. అయితే వాళ్ళ నాన్న 14 లక్షలు అంటే ఏంట్రా మాటలు, అవి ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అంటాడు. దాంతో మనోజ్ మాత్రం ఈ ఇల్లు ఉంది కదా తాకట్టు పెట్టి ఇప్పేయండి నాన్న, తర్వాత ఎలాగలా తీర్చేద్దామని అంటాడు వాళ్ళ నాన్నతోటి. అయితే అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళందరూ ప్రభావతి వాళ్ళ నాన్న అందరూ ఒకేసారిగా షాక్ అయిపోయి మనోజ్ వైపు అలా చూస్తూ ఉంటారు. ఇంతలోనే బాలు అలా మాట్లాడుతూ ఉంటారు, చూసారా ఈ ఆణిముత్యాన్ని ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు అడుగుతుండే, ఇక ఇచ్చేయండి మీరు కూడా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు బాలు. ప్రభావతి మాత్రం ఈ ఇంటిని తాకట్టు పెట్టాలా, ఇంటిని తాకట్టు పెట్టే పరిస్థితే లేదు, నీకు తాకట్టు పెట్టి మేము బయట ఉండాలా, ఆ పరిస్థితి అయితే లేనే లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటుంది ప్రభావతి. అయితే అక్కడున్న మనోజ్ మాత్రం మరి నాకు ఎట్లా ఇస్తాను డబ్బులు, నాకు ఇక్కడ కెనడా వెళ్ళాలంటే డబ్బులు చాలా అవసరం అని అంటాడు మనోజ్. దాంతో రోహిణి మాత్రం మనోజ్ డబ్బులు అడిగేది ఆడుకోవడానికి ఏం కాదు కదా, అవసరానికే కదా అని అంటుంది రోహిణి. అయితే రోహిణి ఆ 14 లక్షలు ఇప్పిస్తే ఏదో ఒక రకంగా బాగుపడతాడు కదా అని అంటుంది. దాంతో ప్రభావతి చాలా కోపం వచ్చి ఆ 14 లక్షలు ఏదో మీ నాన్నని అడిగి ఇప్పించవచ్చు కదా, మీ ఆయనే కదా అవసరానికి అడుగుతుంది అని అంటుంది ప్రభావతి. దాంతో రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. అయితే రోహిణి మాత్రం తిరిగి తిరిగి నా దగ్గరికి వచ్చిందిగా ఈ పని అని అనుకుంటుంది రోహిణి. ఇంతలో ప్రభావతి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటిని తాకట్టు పెట్టేదైతే లేనే లేదు, ఏం చేసుకున్నా సరే ఇంటిని తాకపెట్టి ఈ డబ్బులు తెచ్చే పరిస్థితే లేదు అని అంటుంది. దాంతో బాలు ఇది కదా నేను కావాల్సింది అనుకుంది అని అంటాడు బాలు. దాంతో చాలా మనోజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఇలా మాట్లాడుతున్నాను అస్సలు ఊహించడు కాబట్టి బాధపడుతూ ఉంటాడు మనోజ్.